టీడీపీ సీనియర్ నాయకుడు ఎంపీ సుజనా చౌదరికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ నుంచి భారీ షాక్ తగిలింది. సుజనా కంపెనీలో సోదాలు నిర్వహించిన ఈడీ సుజనా గ్రూప్కు భారీ షాక్ ఇచ్చింది. బ్యాంకులను మోసగించిన కేసులో 315 కోట్ల విలువైన వైస్రాయ్ హోటల్స్ను అలాగే వాటి ఆస్తులను జప్తు చేసింది. షెల్ కంపెనీల పేరుతో బ్యాంకుల్లో దాదాపుగా 364 కోట్లు కుచ్చుటోపి పెట్టినట్టుగా గుర్తించింది ఈడీ. ఈ మేరకు చర్యలు కూడా తీసుకుంది. మనీ లాండరింగ్ కేసులో 2002 చట్టం ప్రకారం హైదరాబాద్లో వైస్రాయ్ హోటల్స్ ఆస్తులను అటాచ్ చేసింది. సుజనా చౌదరికి సంబంధించి షెల్ కంపెనీ నుంచి భారీ నిధులు బదలాయింపు జరిగినట్టు అధికారులు గుర్తించారు. BCEPL company ద్వారా 364 కోట్ల రుణం తీసుకున్న సుజనా గ్రూప్ నిధులను పక్కదారి పట్టించినట్టు తెలుస్తోంది. కంపెనీపై సిబిఐ కేసు కూడా నమోదు చేసింది. డొల్ల కంపెనీలు సృష్టించి నకిలీ ఆస్తులు, బోగస్ ఇన్వాయిస్లతో బ్యాంకులను సుజనా గ్రూప్ బురిడి కొట్టించినట్టు ఈడీ విచారణలో తేలింది. ఇక చెన్నైలోని Andhra bank, central bank, corporate బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాన్ని షెల్ కంపెనీలకు తరలించి అక్రమాలకు పాల్పడినట్టు తేలింది. ఇక మహల్ హోటల్ అనే డొల్ల కంపెనీని సృష్టించి దీని నుంచి కూడా డబ్బును వైస్రాయ్ హోటల్ లిమిటెడ్కు తరలించినట్టు దర్యాప్తులో బయటపడింది. ఇక పంజగుట్ట నాగార్జున హిల్స్లోని సుజనా గ్రూప్ కార్యాలయం నుంచి కీలక పత్రాలను ఈడీ అధికారులు ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు. అయితే డొల్ల కంపెనీలకు చెందిన 124 నకిలీ రబ్బర్ స్టాంపులను కూడా గుర్తించారు. షెల్ కంపెనీల ద్వారా భారీ మొత్తంలో డబ్బు బదలాయించినట్టు సిబిఐ గుర్తించింది. అయితే BCEPL company వ్యవహారాన్ని ఈడీకి సిబిఐ కూడా అప్పగించింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు టీడీపీ పార్టీకి పెద్ద షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. అయితే సీనియర్ నాయకుడు అలాగే ఎంపీ అయిన సుజనా చౌదరి ఈ రకంగా జరగటం చంద్రబాబు నాయుడికి ఒక పెద్ద షాక్ అని అనుకుంటున్నారు ప్రతిపక్ష నేతలు అలాగే రాజకీయ విశ్లేషకులు. మరి మీరేమంటారు? సుజనా చౌదరి గురించి, టీడీపీ పార్టీ గురించి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.